నెల్లూరు నగరము కాదు, నెల్లూరు రూరల్ కాదు, ఎవరైనా సరే, ప్రధానంగా నెల్లూరు కార్పొరేషన్లో ఉన్నటువంటి ఎవరైనా సరే, ఇది నెల్లూరు నగర నియోజకవర్గానికి కాదు. మీ ద్వారా తెలియపరిచే ఎవరికైనా అపోహలు ఉంటే కార్పొరేషన్కి సంబంధించి ఏదైనా కానీ నెల్లూరు కార్పొరేషన్లో ఉన్నటువంటి యాభై నాలుగు డివిజన్లలో ఎవరైనా సరే, ఇదే రిస్ట్రిక్షన్ లేదు. వీరికి మాత్రమే ఏ ప్రభుత్వ పాఠశాలలో కూడా ఇది ఇక్కడ వారికి మాత్రమే అనేది ఎక్కడ కూడా నియమ నిబంధనలు ఉండవు. కార్పొరేషన్ పరిధిలోని ఇది కార్పొరేషన్ తరఫున చేస్తున్నాం కాబట్టి కార్పొరేషన్ పరిధిలోని యాభై నాలుగు డివిజన్లో ఏ పిల్లవాడైనా కూడా సరే.
ప్రధానంగా ఏంటంటే
ఇప్పుడు మీ ఇప్పుడే చెప్పాను సార్, మీ ద్వారా
దానికి దానికి ఒక ఉదాహరణ ఏంటంటే.
ఎన్ టీమ్ ద్వారా రికమెండేషను ఇవన్నీ కాదు, మీరు అడిగిన దానికి చెప్తున్నా నేను. మీ మీరు అడిగిన దానికి డైరెక్ట్ చెప్తున్నా. నేను ఈ నగరానికి ఒక డిప్యూటీ మేయర్, కార్పొరేషన్కి ఒక డిప్యూటీ మేయర్గా ఉండి నేను నాలుగు సీట్లు కావాలి సార్ అని అడిగా. నేను నాలుగు సీట్లు కావాలి సార్ అని అడిగా. ఏమనుకోవద్దు, ఏదన్నా అప్లై చేసుకొని ఉంటే వారిని వెరిఫై చేసి ఇస్తామని చెప్పాడు. వాస్తవంగా నేను ఈ మాట చెప్పకూడదైనా చెప్పి మీరు అడిగిన దానికి చెప్తున్నా. నేను నాలుగు సార్ నాతో పాటు తిరిగే గట్టి కార్యకర్తల పిల్లలు, వీళ్ళు గట్టి కార్యకర్తల పిల్లలు ఐదో తరగతికో సీటు, ఆరుకో సీటు, ఎనిమిదికో సీటు, తొమ్మిదికో సీటు అని అడిగితే నారాయణ సార్ ముఖమాటం లేకుండా నా బహుశా నాకు చెప్పిన మాట యాజ్ చెప్తున్నా. మీరు అంటున్నారండి ఇవన్నీ ఈ ఎంటీ ఎన్ టీం కానీ యూత్ టీం వీళ్ళందరినీ వెరిఫికేషన్కి పంపించాడు సార్. ఎవరైతే అప్లై చేసుకున్నారో వీళ్ళు నిజమైన పేదవాడా కాదా, వీళ్ళు అర్హులా కాదా అని వెరిఫికేషన్ మాత్రం పంపించారు తప్ప మరొకటి కాదు. మీరు చెప్పిన సోదరుడికి ఒకటి మిస్ అయి ఉంటుందేమో అంటే అక్కడ వెయ్యి మందికి మాత్రమే ఇచ్చాం. చాలా మంది అప్లై చేసుకున్నాం, మూడు వేలు. అందులో రానటువంటి వాళ్ళు మీరు చెప్పిన సోదరుడు ఉండి ఉండొచ్చు. ఖచ్చితంగా వచ్చే సంవత్సరంలో మీరు చెప్పిన సోదరులకి వాళ్ళ పిల్లలకి ఖచ్చితంగా సీట్ వచ్చేదానికి నారాయణ గారి దృష్టికి తీసుకెళ్లి హెడ్ మాస్టర్ గారు చెప్పి వచ్చేదానికి తప్పనిసరిగా మేము ప్రయత్నం చేస్తామని చెప్పి మీ ద్వారా సోదరుడికి తెలియజేస్తాం. ఆ దృష్టికి తీసుకెళ్లి ఈ విధంగా జర్నలిస్ట్ సోదరులు మీడియా మిత్రులు అడిగారు, వారిలో కూడా చాలా పేదవారు ఉన్నారు, వారికి కూడా ఇవ్వాలని చెప్పి మీరు చెప్పిన ప్రతిపాదనని సార్ దృష్టికి తీసుకెళ్లి అది ఫలించేదానికి ప్రయత్నం చేస్తానని చెప్పి తెలియజేస్తాను. నిన్నటి రోజున నెల్లూరు నగర Y S R Congress party incharge teachers M L C అయినటువంటి పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేసి అనేక రకాల ఆరోపణలు, అనేక రకాల అభియోగాలు చేయడం జరిగింది. మొట్టమొదటగా నేను విఆర్ హై స్కూల్కి సంబంధించి సమాచారం అడిగితే కమిషనర్ గారు ఆ లెటర్ని రాజకీయ నాయకులకి ఇచ్చి నన్ను తిట్టించారు అని చెప్పి చెప్పడం జరిగింది. మీ ద్వారా అడుగుతున్నా చంద్రశేఖర్ రెడ్డి గారిని, మాట్లాడిన రాజకీయ నాయకుడిని నేనే, నేనేం తిట్టలేదే, అందరి దగ్గర వీడియోలు ఉన్నాయి. నేను చెప్పిన మాట ఏంది? ఒక మంచి పని జరిగేటప్పుడు వీలైతే అభినందించండి, లేదంటే కామ్గా ఉండండి అని చెప్పి మాత్రమే చెప్పా. ఎక్కడా నేను తిట్టలా. పాపం చంద్రశేఖర్ రెడ్డి గారు ఎలా విన్నారో, ఎలా చూశారో, ఎవరు చెప్పారో మాకైతే తెలియదు. ఇకపోతే నిన్న సుదీర్ఘమైన ఉపన్యాసం ఇచ్చారు చంద్రశేఖర్ రెడ్డి గారు. సమగ్రమైన సమాచారం నా దగ్గర ఉంది, నేనంతా కూడా ఆధారాలతోనే మాట్లాడతాను, దీనికి సంబంధించి అంతా సాఫ్ట్ కాపీ మీకు ఇస్తాను, మీరు వెరిఫై చేయండి, మీరు చూసుకోండి, నేను ఏది మాట్లాడినా ఆధారాలతోనే మాట్లాడతానని చెప్పి నేను చాలా సుదీర్ఘమైన అనేక రకాల అంశాల మీద మాట్లాడటం జరిగింది. మొట్టమొదటిగా విఆర్ హై స్కూల్కి సంబంధించి అదేమంటే సచివాలయంలో పనిచేసే సిబ్బందిని తీసుకొచ్చి పాఠాలు చెప్పిస్తున్నారు. మాడు బీఈడి చదువుకొని ఉన్నత చదువులు చదువుకున్నటువంటి వాళ్ళని వారి చేత పూర్తిగా టీచర్ నియామకం పుట్టే లోపల చదువులు చెప్పిస్తే, పాఠాలు చెప్పిస్తే తప్పెలా అవుతుందో మాకైతే అర్థం కావట్లేదు. చంద్రశేఖర్ రెడ్డి గారికి తెలుసా లేదో, గత ప్రభుత్వ హయాంలో విద్యా వాలంటీర్ల చేత విద్యా వాలంటీర్లను పెట్టి కేవలం పదివేల రూపాయల వారికి శాలరీస్ ఇచ్చి పాఠాలు చెప్పించే రోజులు ఉన్నాయి. బహుశా చంద్రశేఖర్ రెడ్డి గారికి తెలుసో లేదో తెలుసుకోమని చెప్పి సందర్భంగా చెప్తాను. నిజంగా ఏదైనా సూచనలు ఉంటే మనం అడుగుతున్నా. మీ